మిత్రులందరికీ శుభోదయం. Welcome to morning news. Morning news చూస్తున్న ప్రేక్షకులందరూ మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ముఖ్యాంశాలకు వచ్చేసరికి మంథని నియోజకవర్గానికి సంబంధించి సంస్థాగత ఎన్నికల నిర్వహణకు సంబంధించి ముఖ్య అతిథులుగా తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి దుద్దిళ్ళ శ్రీను బాబు గారు, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర వక్ఫ్ బోర్డు చైర్మన్ అహ్మదుల్లా హుస్సేన్ గారు, అదేవిధంగా మంథని నియోజకవర్గ పరిశీలకులుగా పెద్దపల్లి జిల్లా పరిశీలకులుగా ఉన్నటువంటి సంగీతం శ్రీనివాస్ గారు నిన్న రామగిరి కమాన్పూర్ మండలాలకు సంబంధించిన కాంగ్రెస్ పార్టీ సన్నాహక సమావేశానికి ముఖ్య అతిథులుగా వచ్చిన వారంతా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు సంబంధించి పది సంవత్సరాల కాలం పాటు కష్టపడ్డ కార్యకర్తలకు పూర్తి స్థాయిలో న్యాయం చేసే బాధ్యతను తమ భుజాలపై వేసుకోవడం జరిగింది. అందుకు సంబంధించి మూడున్నర సంవత్సరాల కాలంలో ప్రతి కార్యకర్తను ఆదుకుంటామని, అందుకు సంబంధించి ఎవరెవరికి ఏ స్థాయిలో ఏ విధంగా అలాట్మెంట్ చేయాలనే దానిపై నిన్న చర్చ జరిగింది. అందుకు సంబంధించి వాట్సాప్ ఇట్లే దానికి సంబంధించి అయితే సెంటనరీ కాలనీ సత్య ఫంక్షన్ హాల్లో మంథని నియోజకవర్గ కార్యకర్తల సన్నాహక సమావేశానికి సంబంధించి ప్రముఖులు మాట్లాడుతూ మూడున్నర సంవత్సరాల కాలం పాటు ఏదైతే కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేయడం జరిగిందో, సమయం ఉందో, ఈ సమయంలో ప్రతి కార్యకర్తను హక్కున చేర్చుకుంటామని, కష్టపడ్డ ప్రతి కార్యకర్తకు గుర్తింపునిస్తామని ఆ నిన్న మంత్రి శ్రీధర్ బాబు గారి సోదరుడు పిసిసి జనరల్ సెక్రటరీగా ఉన్న శ్రీను బాబు గారు చెప్పడం జరిగింది. అందుకు సంబంధించిన విజువల్స్ మనం
బలం లేదు. మా కుటుంబానికి బలం లేదు. ఎందుకంటే మేము కాబట్టి మా కర్తవ్యం అందరికీ న్యాయం చేసేది మా కర్తవ్యం. ప్రతి ఒక్కరికి న్యాయం చేసేందుకు కష్టపడదామని చెప్పి ఒక ఇంట్లో ఐదుగురు ఉంటేనే ఐదుగురిని సాటిస్ఫై చేయలేము. రెండు లక్షల నలభై వేల ఓటర్లు కార్యకర్తలందరికీ న్యాయం చేసేందుకు అన్నయ్య గారు రోజుకి ఇరవై గంటలు పనిచేస్తున్నారు.
అయితే పెద్దలు శ్రీనుబాబు గారు మంథని నియోజకవర్గంలో రానున్న రోజుల్లో కార్యకర్తకు అందలం ఎక్కిస్తాం, కార్యకర్తకు స్థానిక సంస్థలు, అదేవిధంగా నామినేటెడ్ పదవులు, అదేవిధంగా పార్టీ సంస్థాగతంగా పునర్నిర్మాణానికి సంబంధించి వారిని భాగస్వామ్యం చేస్తామని గట్టిగా చెప్పడం జరిగింది. అదేవిధంగా వక్ఫ్ బోర్డు చైర్మన్ గా ఉన్న అహ్మదుల్లా హుస్సేన్ గారు వారు సంస్థాగత నిర్మాణానికి సంబంధించి కాంగ్రెస్ పార్టీ ఏఐసిసి ఇన్ఛార్జిగా ఉన్నటువంటి మీనాక్షి నటరాజన్, అదేవిధంగా పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్, అదేవిధంగా సీఎం రేవంత్ రెడ్డి, అదేవిధంగా మంత్రి శ్రీధర్ బాబు గారి ఆశీస్సులతోటి ఎన్ఎస్యుఐ ప్రెసిడెంట్ గా నేను రాష్ట్ర ప్రెసిడెంట్ గా ఈనాడు పెద్దపల్లి జిల్లాకు ఇన్ఛార్జ్ గా వక్ఫ్ బోర్డు చైర్మన్ గా రావడం జరిగిందని, కార్యకర్త కష్టపడి పనిచేస్తే కార్యకర్తకు ఏదో విధమైన లబ్ధి జరుగుతూ ఉంటుందని, వారితో పాటుగా సీనియర్ కాంగ్రెస్ నాయకులుగా ఉన్నటువంటి రెండు సార్లు మార్కెట్ కమిటీ చైర్మన్ గా చేసినటువంటి ఆ సంగీతం శ్రీనివాస్ గారు వారు కూడా చెప్పడం జరిగింది. కష్టపడ్డ కార్యకర్తకు సంబంధించి కష్టపడ్డ కార్యకర్తకు సంబంధించి నేనే ఉదాహరణ, రెండు పర్యాయాలు నేను మార్కెట్ కమిటీ చైర్మన్ గా చేయడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన పార్టీ. మంథని నియోజకవర్గంలోని కాంగ్రెస్ కార్యకర్త అదృష్టవంతుడు. ఓవైపు శ్రీధర్ బాబు గారు, మరోవైపు శ్రీనుబాబు గారు కాంగ్రెస్ పార్టీ కోసం అహర్నిశలు కార్యకర్త కోసం కష్టపడతా ఉన్నారు. ఏదైతే పెద్దపల్లి జిల్లాకు సంబంధించి సన్నాహక కమిటీకి సంబంధించి రామగుండమో లేదంటే పెద్దపల్లిలో మీటింగ్ పెడతామంటే లేదు లేదు మీరు తప్పకుండా మంథని నియోజకవర్గంలో నా కార్యకర్తలకు మొదటి ప్రియారిటీ ఇవ్వాలి, నా కార్యకర్తలకు వీలైనంత తొందరగా నామినేటెడ్ పదవులు ఇవ్వాలని ఆలోచన చేయడం జరిగిందని చెప్పడం జరిగింది. ఈ విధంగా రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఎవరిది వీడియో? రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తకు మరింత మేలు జరుగుతుందని చెప్పడం జరిగింది. కమాన్పూర్ మండల కాంగ్రెస్ అధ్యక్షుడిగా ఉన్న నేను కూడా నామినేటెడ్ పదవికి అప్లికేషన్ ఇవ్వడం జరిగింది. ఏ పదవి అని కాకుండా కాంగ్రెస్ పార్టీలో సముచిత స్థానాన్ని కల్పించవలసిందిగా హైకమాండ్ కు మనం కూడా విన్నపం ఇవ్వడం జరిగింది. ఇంకా మీ ముఖ్యాంశాలకు డ్రగ్స్ ఫ్రీ రాష్ట్రంగా తెలంగాణ రాష్ట్రాన్ని చేయాలి. తెలంగాణ రాష్ట్రంలో యువకులు ఒక మంచి ఆలోచనతోటి మంచి దృక్పథంతో ఉండాలి. కాలేజీలు సరస్వతి మాత పుట్టినిల్లుగా మాత్రమే ఉండాలి. డ్రగ్స్ ఫ్రీ రహిత డ్రగ్స్ లేని కాలేజీలను చూడాలి అని చెప్తా ఉన్నారు. విద్యా సంస్థల్లో డ్రగ్స్ దొరికితే యాజమాన్యాల పైన కేసులు, మాదక ద్రవ్యాల నియంత్రణలో బాధ్యత వహించాలి. చదువు చెప్తే చాలా చాలన్నట్లు ఉండద్దు. లక్షలు ఖర్చు పెట్టి స్టూడెంట్స్ మీకు అప్పగిస్తున్నారు. నో డ్రగ్స్ నినాదానికి విద్యార్థుల వారధులు. విద్యలో వెనుకబడితే క్రీడల్లో రాణించాలని పిలుపు. డ్రగ్స్ నియంత్రణ కార్యక్రమంలో సీఎం రేవంత్ రెడ్డి. డ్రగ్స్ తీసుకుంటే మూడు నెలల తర్వాత అయినా గుర్తిస్తాం. Teaching app director Sandeep Shandilya. Drugs వ్యతిరేకంగా సైనికుల్లా పనిచేస్తాం. సినీ హీరో రామ్ చరణ్. ఎవరు డ్రగ్స్ బానిస కావద్దు. సినీ హీరో విజయ్ దేవరకొండ. టాలీవుడ్ లో డ్రగ్స్ తీసుకుంటే బహిష్కరణ. సినీ నిర్మాత దిల్ రాజు. వాస్తవంగా డ్రగ్స్ అంటేనే హీరోలు, సినీ ఇండస్ట్రీ, పెద్ద పెద్ద డబ్బులున్న వ్యవస్థ అని అంటారు. చూడాలి త్వరలో. అయినప్పటికీ వాళ్ళనే ముందు వరుసలో పెట్టి డ్రగ్స్ రహిత రాష్ట్రం కోసం రాష్ట్ర ప్రభుత్వం కష్టపడతా ఉంది. కొత్తగా పద్నాలుగు ప్రొవిజన్ అండ్ ఎక్సైజ్ స్టేషన్లు, నూట ఎనభై కోట్ల మెడికల్ రీఎంబర్స్మెంట్ ఫీజు రిలీజ్. ఆ ఉద్యోగులు ప్రభుత్వం ఒక ఆదర్శం.
గత పది రోజుల నుంచి ఏదైతే స్థానిక పల్లెల్లో సందడి వాతావరణం నెలకొందో దానికి సంబంధించి నలభై రెండు శాతం రిజర్వేషన్ ప్రక్రియకు సంబంధించి హైకోర్టు తీర్పు మూడు నెలల్లో పూర్తిగా కంప్లీట్ చేసి పదవుల్లో అందరినీ కూర్చోబెట్టండి అని ఏదైతే తీర్పు ఇచ్చిందో దానికి సంబంధించి సర్వత్రా ఆసక్తి నెలకొంది. రిజర్వేషన్లపై కసరత్తు, స్థానిక బీసీలకు నలభై రెండు శాతం అమలుపై న్యాయ నిపుణులతో సర్కార్ సంప్రదింపులు, ఏజీతో పంచాయతీరాజ్ ఆఫీసర్ల భేటీ, రెండు రోజుల్లో లీగల్ ఒపీనియన్ ఇవ్వనున్న ఏజీ, అనంతరం సీఎం ఆధ్వర్యంలో ఉన్నత సమావేశం, లీగల్ గా ఫైట్ బెటర్ అంటూ సీఎం అభిప్రాయం. ఎవరు కోర్టుకెళ్లినా నలభై రెండు శాతం రిజర్వేషన్ పూర్తి స్థాయిలో మనం ఇచ్చిన మాట ప్రకారం, కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట ప్రకారం చెయ్యాలి అన్నప్పుడు ఎట్టి పరిస్థితుల్లో లీగల్ గా ఫైట్ చేసి ఆ లీగల్ హక్కును మనం సంపాదించాల్సిందేనని సీఎం రేవంత్ గట్టిగా చెప్పినట్టుగా తెలుస్తా ఉంది. ఆ న్యాయ నిపుణులతో సర్కార్ సంప్రదింపులు చేస్తున్నట్టుగా తెలుస్తా ఉంది. ఏజీ న్యాయ సలహా ప్రకారం ముందుకు వెళ్లే అవకాశాన్ని చూస్తా ఉన్నారు. త్వరలో సీఎం వద్ద ఉన్నత స్థాయి సమావేశం నిర్వహించి స్థానిక సంస్థలకు సంబంధించి ముందుగా జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికలు పెట్టి అందులో నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించే దిశగా పార్టీ పరంగా కాకుండా ప్రభుత్వ పరంగా నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధించాలన్న లక్ష్యంతో పనిచేస్తా ఉన్నామని చెప్తా ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో మూడు నెలల్లో మనకు పూర్తిగా అయిపోయే అవకాశాన్ని. ప్రపంచంతో పోటీ పడుతున్న భారతదేశం నాసాతో ఇస్రో నువ్వా నేనా అన్నట్టుగా నడుస్తా ఉంది. ఇస్రో కొత్త కొత్త పరిస్థితి, కొత్త కొత్త ఉత్పాదకతలు, కొత్త కొత్త టెక్నాలజీని అందిపుచ్చుకుంటుంది. అందుకు సంబంధించి ఐఎస్ఎస్ లోకి శుభాంశు శుక్లా స్పేస్ స్టేషన్ లో అడుగు పెట్టిన తొలి ఇండియన్ గా రికార్డు. యాక్సియం ఫోర్ మిషన్ విజయవంతం, మీ ఆశీస్సులతోనే ఇక్కడికి వచ్చిన అన్న శుభాంశు. దేశ ప్రజలందరికీ సందేశం పంపిన astronaut six three four space centre pin అందించిన సిబ్బంది. యాక్సియం ఫోర్ మిషన్ లో భాగంగా భారత వ్యోమగామి శుభాంశు శుక్లా సహా నలుగురు వ్యోమగాముల బృందం అంతరిక్ష కేంద్రానికి చేరుకుంది. డాకింగ్ ప్రక్రియ అనంతరం ఇంటర్నేషనల్ స్పేస్ సెంటర్ లోకి ఓ బృందం అడుగుపెట్టింది. ఇరవై నాలుగు గంటల పాటు సుదీర్ఘంగా ప్రయాణించిన తర్వాత డ్రాగన్ వ్యోమగామ స్పేస్ సెంటర్ కు చేరుకుంది. ఐఎస్ఎస్ లోకి అడుగుపెట్టిన తొలి భారతీయుడిగా శుక్లా చరిత్ర సృష్టించారు. ఈ సందర్భంగా శుక్లా ప్రముఖుల అభినందనలు తెలిపారు. అంతరిక్ష వ్యోమగామి శుక్లా తొలి సందేశం పంపడంతో పాటు భారత ప్రజలకు అంతరిక్షం నుంచే నమస్కారం చెప్పారు. ఒకప్పుడు నాసాకు మాత్రమే లేదా రష్యాకు మాత్రమే పరిమితమైనటువంటి అంతరిక్షం స్పేస్ నేడు భారతదేశ అమ్ముల పొదలోకి రానున్నది. భారతదేశంలో అత్యంత ఆ మిస్టరీ టెక్నాలజీ నడుస్తుందని ప్రపంచం మొత్తం ఆశ్చర్యంగా చూస్తా ఉంది. ఆ గుడ్ శుభాంశు శుక్లా. సబ్జెక్ట్ అవసరం లేని వార్తలు తెలుస్తాం, చూస్తారు. చిల్లరగా.
ఏందమ్మా ఏమున్నదక్కో నీకు ఇంకేమున్నదక్క? ఏంది నువ్వు చెప్తాను? రేవంత్ రెడ్డి అవినీతి చక్రవర్తి అని చెప్తా ఉంది. రెండు లక్షల కోట్లు అప్పు తెచ్చి కమిషన్లు మెక్కిండు, తెచ్చిన అప్పులు ఏం చేశారో శ్వేతపత్రం విడుదల చేయాలి. నువ్వు లిక్కర్ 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 దందా లిక్కర్ దందా లిక్కర్ దందా ఏం చేసినావు? సిగ్గుండాలే. ఎనిమిది లక్షల కోట్ల ముచ్చట చెప్తే మీరు పదేళ్ల రైతులకు ఇచ్చింది ఇరవై వేల కోట్లు. పద్దెనిమిది నెలల కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వం ఈ రోజు రైతులకు ఇచ్చింది అక్షరాల లక్ష కోట్ల రూపాయలు. వీళ్ళకేడ భూములు తెగనమ్మలే. మాట్లాడక తీయక. మొన్న ఏదైతే సర్వే కదా తేజస్వరండి, కొత్తగా పెళ్ళైంది వారి దంపతుల మధ్య హత్యకు సంబంధించి రిలేషన్షిప్ కు అడ్డస్తున్నాడనే భర్త తేజేశ్వర్ హత్య, బ్యాంక్ మేనేజర్ తిరుమల రావుకు ఐశ్వర్య ఆమె తల్లితో వివాహేతర సంబంధం. ఈ కేసులో ఎనిమిది మంది నిందితులు అరెస్ట్, మారణాయుధాలు, పది ఫోన్లు, లక్ష ఇరవై వేలు కారు, జీపీఎస్ ట్రాకర్ స్వాధీనం. వివరాలు వెల్లడించిన గద్వాల ఎస్పీ శ్రీనివాసరావు. మరి ఎందుకు పెళ్లి ఎందుకు చేసుకున్నావు? అటువంటిప్పుడు పెళ్లి చేసుకుని నెల కాకముందు ఎందుకు? ఆ మంత్రి శ్రీధర్ బాబు గారు సర్కారులో ఏఐ సేవలు ప్రతి శాఖ నుంచి ముగ్గురితో ప్రత్యేక టీము, అన్ని స్పెషల్ ట్రైనింగ్, ఆసక్తి ఉన్న ఆఫీసర్ల సెలక్షన్, అన్ని శాఖలకు IT department లేఖలు. ఏదైతే IT industrial మినిస్ట్రీగా ఉన్నటువంటి మంత్రి శ్రీధర్ బాబు గారు తెలంగాణ రాష్ట్రాన్ని ఏఐలో ప్రపంచంలోనే మేటి నగరంగా తీర్చిదిద్దాలని ప్రభుత్వ కార్యక్రమాలు, అదేవిధంగా ప్రభుత్వ సందేశాలకు సంబంధించి ఏఐని అనుసంధానం చేయాలని, అన్ని శాఖలను కోఆర్డినేట్ చేసేందుకు ఏఐ తోటి మరింత స్పీడ్గా సమాచారాన్ని ప్రజలకు అందజేయాలని, ఆ ప్రతి శాఖ నుంచి ముగ్గురుతో ప్రత్యేక టీం, వారికి స్పెషల్ ట్రైనింగ్, ఆసక్తితో ఉన్న ఆఫీసర్ల సెలక్షన్, అన్ని శాఖలకు IT department లేఖలు. చెన్నమనేని రమేష్ జర్మనీ పౌరసత్వంతో తెలంగాణ రాష్ట్రంలో మూడు సార్లు ఎమ్మెల్యేగా పోటీ చేసినటువంటి వ్యక్తికి ఆ ఈసీ ఒక సూటిగా ప్రశ్నించింది, నువ్వు భారతీయుడే కానప్పుడు నీకు ఓటెందుకు? పోటీ చేసే అర్హతే లేనప్పుడు నీకు ఓటెందుకు? మాజీ ఎమ్మెల్యే చెన్నమనేని రమేష్ కు ఈసీ నోటీసు, అభ్యంతరాలు ఉంటే వచ్చే నెల రెండో లోపు తెలపాలని స్పష్టీకరణ. శ్రీనివాసు బాగానే ఫైట్ చేసిండు ఆయన మీద, చివరకు కోర్టులో గెలిచిండు. అయినప్పటికీ పాపకి వాళ్ళ ప్రభుత్వం ఉంది కాబట్టి ఏదో ఒకటి చేసిండు. ఆ మా మా ఫోన్ ట్యాప్ అయిందంటే మా ఫోన్ ట్యాప్ అయింది. కేసీఆర్ లీలలు ఇంతింత కాదయ్యా అన్నట్టుగా ఎవరు ఫోన్ పడితే వాళ్ళు ట్యాప్ ఫోన్ చేసారు. అదేవిధంగా వివేక్ కూడా చెప్తా ఉన్నట్టున్నాడు. సొంత పార్టీ ప్రతిపక్ష నేతల మీడియా, సినీ, ఫార్మా ఇండస్ట్రీ మా సహా ఎవరిని వదలలే. హైకోర్టు జడ్జి ఆయన బోర్లు ఆయన భార్య ఫోన్లు కూడా ట్యాప్. పదహారు మంది హైకోర్టు జడ్జీల ప్రొఫైల్ సిద్ధం. త్రిపుర, హర్యానా గవర్నర్లు ఇంద్రసేనారెడ్డి, దత్తాత్రేయ ఫోన్లు కూడా ట్యాప్. అబ్బర బిడ్డ ఇంత కాదురా నాయన. రోజు రోజుకు పెరిగిపోతున్న బాధితుల సంఖ్య, సిట్ ఆఫీస్ క్యూ. నా ఫోన్ ట్యాప్ అయిందా ఎప్పుడు ఎలా అని బాధితుల ప్రశ్నలు. నాలుగు వేల రెండు వందలకు పైగా ఫోన్ నెంబర్లు ట్యాప్ అయినట్లు గుర్తింపు. ఇప్పటికే రెండు వందల యాభై ఏడు మంది సాక్షుల నుంచి స్టేట్మెంట్ల రికార్డు. బెయిల్ రాక పది నెలలుగా జైల్లోనే పోలీసు అధికారులు. ప్రధాన నిందితుడు ప్రభాకర్ రావుకు చుక్కలు చూపిస్తున్న సిట్. తెలంగాణ సూత్రధారులు బయటకు తీయడమే లక్ష్యంగా దర్యాప్తు. ఎందుకంటే నా ఫోన్ ట్యాప్ చేశారు. కేసీఆర్ కేటీఆర్ పై క్రిమినల్ కేసు పెట్టాలి మంత్రి వివేక్. పటాన్చెరులో నా ఫ్యాక్టరీని మూయించినా నేను లొంగలేతా ఉన్నాను, ఎవరు ఏమీ చేయలేరని అహంకారంతో ఫోన్లు ట్యాప్ చేయించారు. తెలంగాణలో ఎవరు ఏది మాట్లాడినా మావోయిస్టు సానుభూతి పరుడు అని చెప్పి ఫోన్లు ట్యాప్ చేసిర్రు. చివరికి గవర్నరు, హైకోర్టు, హైకోర్టు భార్య, త్రిపుర గవర్నరు, హర్యానా గవర్నరు, ప్రతిపక్షము, స్వపక్షము, ఎమ్మెల్యేలు, ఎంపీలు రెండు నాలుగు వేల ఐదు వందల మంది ఫోన్లు ట్యాప్ చేసిర్రట. గట్లున్నది బీఆర్ఎస్ పార్టీ. ఎవడు పోయి మాట్లాడితే వాని ఫోన్ ట్యాప్ చేయడం, వారి మీద కేసులు పెట్టడం, వారి ఫ్యాక్టరీలు సీజ్ చేయడం. ఈ విధంగా తెలంగాణ రాష్ట్రంలో రాక్షస పాలన నడిచింది. నేడు ప్రజాపాలనలో అవన్నీ బయటకు వస్తా ఉన్నాయి. ఓకే, మార్నింగ్ న్యూస్ చూస్తున్న ప్రేక్షకులందరూ మరొక మారు మా యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Thank you, thank you, thank you.